జోహార్ జోహార్. తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు జోహార్ జోహార్. తెలంగాణ రాష్ట్రం సిద్ధించి నేటికి పదకొండు సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఈరోజు భారత communist party C P I party office Anabheri Singireddy అమరుల భవనం వద్ద జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి జిల్లా మండల నాయకులు, సిపిఐ శ్రేణులందరికీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటం సాగిన సందర్భంలో వేలాది మంది అమరులైనటువంటి చరిత్ర ఈ తెలంగాణకున్నది. ఆనాటి పోరాటాల ఫలితంగానే తొలిదశ, మలిదశ, నేడు జరిగినటువంటి విద్యార్థి అమరవీరుల పోరాటాల ఫలితంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక ఉద్యమాలు, పోరాటాలు చేసి జైలు పాలై తెలంగాణ సాధించుకోవడం జరిగింది. అయితే గత పది సంవత్సరాలుగా పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ పాలనలో ఆత్మవంచన పరిపాలన సాగింది. పేదలకు న్యాయం జరగలేదు, అన్యాయం చేసినారు. తెలంగాణ తెచ్చినామని, కొట్లాడినామని గొప్పలు చెప్పుకొని తెలంగాణ ప్రజలకు చేసింది మాత్రం శూన్యం, మోసం చేసినారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రజల ప్రజల ఆకాంక్షలు నెరవేర్చకుండా, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా, విభజన హామీలు అమలు చేయకుండా బీజేపీ ప్రభుత్వం చేసింది. ఇలాంటి పరిస్థితులలో ఇప్పుడు నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదలకు న్యాయం జరగాలని, అవినీతి లేని పాలన జరగాలని, అప్పుడే సమ సమాజం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు, నిరుద్యోగులు బాగుపడతారు, రైతులు, కూలీలు, శ్రామిక శ్రమజీవులంతా కొంత మెరుగుపడతారని చెప్పి ఈ సందర్భంగా మేము ఆకాంక్షిస్తున్నాం. ఆ దిశగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుకు సాగాలని మేము కోరుకుంటూ తెలంగాణ ప్రభుత్వం ప్రజల వైపున ప్రజ ప్రతినిత్యం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ భారత కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు సూచనలు, సలహాలు ఇచ్చుకుంటూ ముందుకు సాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్.